రాష్ట్రంలో ఎన్నికలకి ఇంకొక 14 రోజులు ఉన్నాయి. మరి గడిచిన 4 సంవత్సరాల 11 నెలల పరిపాలన ఎలా ఉందంటారు మీరు?
ఏం చెప్పాలి, ఇంతవరకు ఆయన జనం అయితే 51 సీట్లు ఏమి ఇచ్చారు, 151 సీట్లు. అయితే దానికి అనుగుణంగా చేసుకోవాల్సింది పోయి మొత్తాన్ని రాష్ట్రం అభివృద్ధి లేకుండా ఏమీ లేకుండా ఏదో అమ్మఒడి అని అయ్యని ఇవని ఈ సంక్షేమ పథకాలని చిన్న చిన్న 2 ఏళ్ళు 3 ఏళ్ళు అట్టు ఇచ్చుకుంటా జనాన్ని పెట్టుకుంటూ వచ్చాడు. పోతే అసలు ఏ అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు ఇంతవరకు. అది చంద్రబాబు నాయుడు గారు 90 కంపెనీలు ఏమైనా తీసుకొస్తే ఒక్క కంపెనీ కూడా దాన్ని రానివ్వాల, మొత్తం ఎన్నికలు రిటర్న్ వెళ్ళిపోయినాయి. అది కాక ఇక్కడ అంత ముందల ఉన్న కంపెనీలు కూడా అమరాన్ బ్యాటరీ ఆయన ఎన్ని కోట్లు కడతాడండి సంవత్సరానికి, దాన్ని పంపించేశాడు లేకుండా. మరి చదువుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఒక ఉద్యోగం లేదు, ఏమీ లేదు.
కానీ ఈయన వచ్చిన తర్వాత ఏంటంటే నేను వచ్చిన తర్వాతే కంపెనీలు అన్నీ వచ్చినాయి, నేను వచ్చిన తర్వాతే ఉద్యోగాలు వచ్చినాయి అంటున్నాడు కదండి.
ఒక్క కంపెనీ పేరు చెప్పనండి, ఇదిగో ఈ ఫలానా కంపెనీ తెచ్చాను, ఈ కంపెనీ వల్ల ఇది ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను అని ఒక దాన్ని చూపించమనండి. ఏమీ లేదండి, ఇదంతా జనాన్ని బోగస్ మాటలు చెప్పి జనాన్ని భయపెడుతుంది చెప్తే ఆయన చేసిన అభివృద్ధి ఏదీ లేదు. కనీసం రోడ్లు కూడా చేయలే, ఒక కాలువలు కానీ ఈ చెరువు పూడికలు కానీ ఈ ఏవీ లేవు, మొత్తం ఎక్కడికక్కడ కుదించుకుపోయినాయి. మరి రాష్ట్రం అంటే దాదాపు మొత్తం తలకిందులు అయిపోయింది. ఇక అభివృద్ధి ఎలా జరుగుద్దో ఏందో ఏం అర్థం కావట్లేదు. మళ్ళా ఈయన గారు మళ్ళీ వచ్చేటట్టు అయితే అది రాష్ట్రంలో ఎవడు ఉండటానికి లేదు, మొత్తం వలసలు వెళ్ళిపోవాల్సిందే.
అదేంటండి ఇంకో 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అని అంటున్నాడు కదా మరి ఆయన.
30 సంవత్సరాలు అవసరం లేదు, 5 సంవత్సరాలు ఉంటే ఏముండదు, ఎవరికేం ఉండదు. మొత్తం ఆ పొలం గట్రాళ్ళు వేసాడు సర్వే చేసి, దాని మీద ఆయన పేర్లు ఆయన బొమ్మలు ఎందుకండి అంటే మొత్తం ఆయన సొంతం చేసుకోవాలనేగా ఈ పాస్బుక్ల మీద ఆయన బొమ్మలు ఆయన పేర్లు ఇవన్నీ మొత్తం ఆయన సొంతం చేసుకునే దానికోసమేగా మొత్తాన్ని దేంకపోయి ఏది బ్యాంకుల్లో తనఖాలు పెట్టి ఎక్కడ ఒక సెంటు ఆస్తి కూడా లేకుండా తనఖాలు పెట్టి తీసుకొచ్చాడు. ఇవన్నీ అప్పులు ఎవరు తీరవాలి, ఏం చేయాలి రేపు?
ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం చూసుకుంటే రిజిస్టర్ చేసిన పత్రాలు కూడా ఒరిజినల్ ఇవ్వము అని చెప్పి అంటున్నారు కదండి, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఎవడు అంటాం, ఎలా చూసేదే ఉందా, అక్కడే అర్థమవుతుందిగా. ఒరిజినల్ ఏమో మీకు ఏదో జిరాక్స్లు ఇస్తాం అంటే చిచ్చు కాగితం లెక్క అది. జిరాక్స్ అనేది ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉంటాయి. అవి తెంగపోతాడు, రేపు ఎక్కడో పెడతాడు, ఏది ఇతర దేశాల్లో పెడతాడు, ఆ డబ్బు తీసుకొచ్చుకుంటాడు. ఇక అది మన చేతుల్లో జారిపోయినట్టే కదా.
మరి చూస్తే కనుక ఆయన నేను వచ్చిన తర్వాత పేదలందరూ సంతోషంగా ఉన్నారు, మా మధ్యతరగతి ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు అని చెప్తున్నారు కదండి.
లేదండి, అవన్నీ ఇప్పుడు 100 మందిలో నలుగురికి వేస్తున్నాడు. తతిమా వాళ్ళ సంగతి ఏందండి? పేదలు అంటే అందరిలో ఉంటారు పేదలు. ఇప్పుడు ఒక క్రిస్టియన్స్ వీళ్ళే కాదు, ఎస్సీలు ఎస్టీలే కాదు, మొత్తం అందరిలో ఉంటారు పేదవాళ్ళు అనేది. ఎవరికేం జరగట్లేదండి.
లేదు, ఆయన ఇచ్చే సంక్షేమ పథకాలతోటి ప్రతి ఒక్కరు లబ్ధి పొందారు, ఒక్కొక్క కుటుంబానికి 2.5 లక్షల దాకా అందించాను అంటున్నారు కదండి.
అది అందించింది అంత, మళ్ళీ అతను వసూలు చేస్తుంది అంత. అది ఆలోచించుకోమనండి జనాన్ని కూడా. ఆయన మనకి ఎంత ఇస్తున్నాడు, మళ్ళీ ఆయన మన దగ్గర ఎంత వసూలు చేస్తున్నాడు అనేది కూడా బేరీ చేసుకుని ఆలోచించమనండి.
అంటే లబ్ధి చేకూరలేదంటారు ఎవరికి? అసలు ఏ విధంగా మీ దగ్గర నుంచి ఎలా లాక్కున్నాడు అనుకుంటారు?
లేదండి, ఇప్పుడు అనేక రూపాల్లో లాగుతున్నాడు జనానికి తెలియకుండా. అది జనాలకు అర్థం కావట్లేదు. ఏదో 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఇస్తున్నాడు అనేది వాళ్ళకి కనపడుతుంది కానీ మళ్ళీ తీసుకునేది అర్థం కావట్లేదు. ఒక రూపాయి ఏముంది, అన్నిటికీ ధరలు పెరిగిపోయినాయి. ఇప్పుడు
ఆయన చెప్పేది ఏంటంటే, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి కూడా ఎవ్వరు ఇవ్వలేదు, ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వలేదు, నేను వచ్చి మాత్రమే డైరెక్ట్ అకౌంట్లో వేస్తున్నానని చెప్తున్నారు కదండి.
అసలు ఇవన్నీ పెట్టింది ఎవరండి? ఇవన్నీ పెట్టి ఈ పథకాలు పెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు కదా. ఈయన కొత్తగా వచ్చేసింది ఏం లేదుగా, వాటినే చేసుకుంటూ వస్తున్నారు. అలానే రాష్ట్రాభివృద్ధి, రాజధాని ఈ మొత్తం డెవలప్ చేసుకున్నట్టయితే బాగుండేది.
ఒక్క నిమిషం బాబు, మరి మీరు కూడా మాట్లాడతారు బాబు.
అది కాదు,
అంటే ఈయన చెప్పేది ఏంటంటే ఈ సంక్షేమ పథకాలన్నీ నేను రాకపోతే ఆపేస్తాడు చంద్రబాబు నాయుడు అనే మాట అయితే వాడుతున్నారండి చాలా గట్టిగా.
లేదండి, అవి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. దాన్ని అందరూ రాజశేఖర రెడ్డి గారు కూడా దాన్ని అనుసరించి చేసుకుంటూ వచ్చాడు. ఆయన బాగానే చేశాడు. ఇప్పుడు ఈయన వచ్చినాకనేగా మొత్తం ఇక ఈయన పేర్లు పెట్టుకొని మొత్తం ఇది చేస్తుంది.
పేరు పెట్టుకున్న డబ్బులు ఇస్తున్నాడా లేదా అండి? అసలు జనాలు పేదలకు ఇస్తున్నాడని చెబుతున్నాడు కదా చాలా గట్టిగా.
ఇస్తున్నాడండి, ఇస్తున్నాడు, ఇవ్వట్లేదని అంటలేదు, ఇస్తున్నాడు. ఎంతమందికి ఇస్తున్నాడు, మళ్ళీ వెనక్కి ఎంత లాగేస్తున్నాడు, అది గమనించండి.
ఏ పన్ను రూపాయన కానీ ఇంకో దాని రూపాయన కానీ ఏదైనా కానీ మొత్తానికి మనకి 100 రూపాయలు ఇస్తే 1000 రూపాయలు అట్లా ఆగుతున్నాడు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్సు అన్నారు, ఇప్పుడు మరొక్క ఛాన్సు అంటున్నారు. ఆ ఛాన్స్ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనుకోవచ్చు అంటారా?
లేదండి, నమ్మరండి. నమ్మే స్టేజ్ పోయింది, ఇంకా లేదు. ఎందుకంటే రావడంతో ప్రజావేదిక నువ్వు దాన్ని కూలగట్టాల్సిన అవసరం ఏముందండి? వాడుకో, లేదు ఇంకో దానికి ఉపయోగపెట్టు దాన్ని.
ఇప్పుడు ఎందుకని అంటారు ఇప్పుడు ప్రజల్లో ఇంత వ్యతిరేకతకు ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అభివృద్ధి లేకపోవటమే.
అసలు అభివృద్ధిగా నిర్వచనం ఏంది? 4 రోడ్లు 4 బిల్డింగ్లు కడితేనా అభివృద్ధి అని అంటున్నాడు కదా మరి ఆయన.
అన్నీ ఉండాలండి, పరిశ్రమలు ఉండాలి. అభివృద్ధి అంటే ఈ రాజధాని డెవలప్మెంట్ కావాలి, ఈ రోడ్లు, ఈ కాలువలు కానీ చెరువులు కానీ ఇవన్నీ మొత్తం డెవలప్ చేసుకుంటేనే అభివృద్ధి. కానీ ఏది లేకుండా ఏదో 4 ఏళ్ళు 3 ఏళ్ళు ఇచ్చి నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, అభివృద్ధి చేశాను, వాళ్ళు ఇళ్లలో నుంచి పోయే పని లేకుండా బతుకుతున్నారు అనేది కరెక్ట్ కాదు కదా. అది
అంటే ఇక్కడ ఒకే విషయం ఏంటంటే కనుక అభివృద్ధి దానికి నిర్వచనం ఏంటి అని అడుగుతున్నారు ముఖ్యంగా అధికార పక్షం వాళ్ళు. దానికి నిర్వచనం ఏం చెబుతారు మరి మీరు?
నిర్వచనం అంటే ఇప్పుడు ఏదన్నా కంపెనీలు వస్తేనేగా ఈ పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చినా చేసినా, మరి ఆ కంపెనీలు ఉంటేనేగా మనకి గవర్నమెంట్కి ఆదా వచ్చినా, ఏమండి ఆ కంపెనీలు వస్తేనే గవర్నమెంట్కి ఆదా కూడా పెరిగేది. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే ముందర అవి రావాలి.
అంటే ఇవేమి లేవు అంటారు ఈ ప్రభుత్వంలో.
ఏం మాట్లాడే పని లేదండి.
మరి ఈ ప్రభుత్వంలో మీకు నచ్చని అంశాలు ఏంది, నచ్చిన అంశాలు ఏంది?
నచ్చని ఏముంది, మొత్తం అన్ని తాకట్లు పెట్టాడు, అసలు ఎక్కడ ఏమీ లేకుండా ఆ డబ్బు తీసుకొచ్చాడు, అప్పులు చేసి ఆడ పెట్టాడు, అర్ధ రూపాయి అభివృద్ధి జరగలేదు. అది పరిస్థితి.